హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో నైట్ ఒక వీడియో పెట్టిన చాలా రోజులకి బర్త్డేది, టైం ఉండట్లేదు, పెట్టట్లేదు. సో అది పెడితే ఎవరు చూడలేదు. మరి ఇవాళైనా చూస్తారో చూడరో, కాకపోతే కొత్త రెసిపీ అనమాట. అదేంటంటే మా డాలీకి వచ్చింది డైట్ది. సో తనకు ఎట్లా చేసుకోవాలో తెలీదు, వాళ్ళు రెసిపీ పంపించారు అనమాట. మమ్మీ నువ్వు చేయమంటే నేను చేస్తున్నాను, అది ఇద్దరికి సరిపోని చేస్తున్నాను. అదేంటో చూద్దురు కానీ రండి. సో అట్లా చాలా బాగుంటుంది. సో చెప్తా ఉంటేనే బాగుందన్నమాట. అదేంటో ఏమో చేద్దాం ఇవాళ రండి. ఇంకా ఆఫ్ చేయక ఇదిగోండి, నేనైతే ఆ రెసిపీ కోసం ఇంకా పెసరపప్పు తీసుకున్నాను అనమాట. చాయ్ పెసరపప్పు పొట్టు లేకుండా దాన్ని ఒక కప్పు తీసుకున్నాను అనమాట. దాదాపు 150 గ్రాములు అయింది అనుకోండి. సో దాన్ని ఆ పప్పును ఒక 2 సార్లు చక్కగా కడిగేద్దాం అనమాట. కడిగితే పైన మురికి ఉంటుంది కదా, ఎట్లా అటు ఇటు అని చెప్పేసి. ఏదైనా సరే మన షాప్ నుంచి తెచ్చుకున్నప్పుడు ఒకటికి 2 సార్లు కడగాల్సిందే. చూడండి ఎట్లా నల్లగా వెళ్తుందో. మనము పెసాలు తీసుకొని చేసుకున్నదైతేనేమో ఒకసారి కడిగినా సరిపోతే డైరెక్ట్ పోసినా ఏం కాదు, ఎందుకంటే మనం వేంపుతాం, వేంపి ఇసిరి పొట్టు అంతా తీసుకుంటాం కదా, అట్లా నో ప్రాబ్లం. ఇట్లా మనం బయట నుండి తెచ్చుకుంది కాబట్టి మనము ఒకటికి 2 సార్లు కడిగేస్తేనే బాగుంటుంది అనమాట. అది తొక్కడం అది ఇది. నాకైతే ఒకసారి మినపప్పు తీసుకుని అందులో చనిపోయిన నెలకు వచ్చింది, అప్పటి నుంచి నాకు భయం అనమాట. సో అంటే గోదాములల్లో అటు ఇటు పార్సిల్ అవి చేస్తూ అంటే వస్తాయి కదా, ఎండిపోయి వచ్చింది అది కూడా. గొడవ పెట్టినాను బాగా నేను వెళ్ళి ఇంకా షాప్ దగ్గరికి. ఇంకా అట్లా ఒక 2 సార్లు ఆ పెసరపప్పును కడుగుదాం. కానీ రెసిపీ మాత్రం సూపర్ ఉంటుంది. సో ఇది మా డాలీకి వచ్చింది కదా, సో అది మనకు వాళ్ళు రెసిపీ ఇచ్చి మరి ఎట్లా చేసుకోవాలి అది కూడా చెప్తూ ఉంటారు అనమాట. ఎంత క్వాంటిటీ తీసుకోవాలి, ఎట్లా చేసుకోవాలని చెప్పేసి. నేను వాళ్ళు ఒకరికి సరిపోని చెప్తే నేను ఇద్దరికి సరిపోని చేసిన అనమాట. ఎట్లా చేస్తే మా సోను తింటే నేను తింటే, మా టీటు కూడా అడుగుతూ ఉంటాడు కదా, అందుకోసం నాకు 2 సార్లు కడిగేసి మళ్ళీ మంచి నీళ్ళు పోసేసి అట్లా పక్కకు నానబెట్టిన. ఒక 20 నిమిషాలు సరిపోతే, అంతకు ఎక్కువ నాననివ్వద్దు అనమాట. సో మూత పెట్టేసి పక్కకు పెట్టేద్దాం, ఒక 20 నిమిషాలు అయితే సరిపోతుంది. ఈ లోపు మనము చట్నీ చేసేసుకోవచ్చు అనమాట దానిలోకి. సో కొబ్బరి చట్నీ, పల్లి చట్నీ అని మన ఇష్టం అనమాట. సో అంతే. ఇంకా మళ్ళీగా 20 నిమిషాలు అయిపోయింది కదా, ఇంకా దాన్ని తీసేద్దాం. అట్లా పలుకు ఇట్లా అంటే పలుకు ఇరిగే అంతనే ఉండాలి, ఎక్కువ నానకూడదు అనమాట. సో నీళ్ళంతా వంపేసి మిక్సీ పట్టేసుకుందాం మనం ఇంకా తీసి.
చక్కగా అట్లా కొంచెమే మనం మామూలుగానే పప్పు కూర వండుకున్నాం కదా, పప్పు కూర వండినప్పుడు మనం కడిగి మనం అన్నీ కట్ చేసుకుని కడిగి నానబెడితే కట్ చేసుకునేసరికి నానుతుంది కదా, అంత సరిపోద్ది అనమాట. మరీ ఎక్కువ వద్దు, ఒక 20 నిమిషాలు, 15 నుండి 20 నిమిషాలు సరిపోద్ది అనమాట నానడానికి అట్లా. సో మొత్తం అట్లా వేసేసుకున్నాం మిక్సీ వేయడానికి. అందులోకి ఒక 2 పచ్చిమిర్చి తీసుకున్నాం అనమాట. కొంచెం అట్లా చుంచేస్తే త్వరగా అదైద్ది అనమాట. అట్లా దానికి దానికి వేసినాం అనుకో మళ్ళీ నలగదు. సో అందులోకి సరిపోను సాల్ట్ వేసుకున్నాను అనమాట. ఇంకా అట్లాగే కొంచెం జీలకర్ర, వెల్లుల్లి అనమాట. దాన్ని సరిపోను. ఇంకా దాన్ని ఇంకా మిక్సీ పట్టుకున్నాం. ఆ చట్నీ కూడా రెడీ చేసుకున్నాం. పల్లీ పొడి, ఒక 2 పచ్చిమిర్చిని, కొంచెం చింతపండు రవ్వ వేసినాను. ఇంకా పల్లి పొడి ఎక్కడదంటే దసరాది అనమాట. దసరా పొడి చేసుకుంటాం కదా మనం. నేను ఎప్పుడు కానీ పొడి చేస్తే షుగర్ కలపకుండా పెడతాను అనమాట. అప్పుడప్పుడు కలిపేసుకొని తినడానికి తింటాము. ఆ రోజు మాత్రం కలిపేస్తాను, ఆ రోజు సరిపోను. ఇంకా మిగతా అట్లాగే ఉంటుంది, చట్నీల కన్నా దేనికన్నా పనికొస్తుంది అని చెప్పేసి షుగర్ కలపను అనమాట. ఇంకా ఈ పల్లి పొడి మొత్తం మా చట్నీలకే సరిపోతుంది చక్కగా రోజుని. ఇంకా ఆ చట్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను అనమాట. సో మనం చేసే రెసిపీ ఏంటంటే పెసరపప్పుతో ఇడ్లీలు అనమాట. సో చాలా చాలా బాగుంటుంది. ఇంకా చూడండి అట్లా. సో వాళ్ళు చెప్పిన రెసిపీని బట్టి మనం ఊహించుకోవచ్చు అనమాట ఎట్లా వస్తాయని. అట్లా కొంచెం మరీ మెత్తగా కాకుండా బరక కాకుండా మీడియంలో రుద్దేయాలి. వాటర్ మాత్రం వేసుకోవద్దు, ఆల్రెడీ వాటర్ పీల్చుకుంటుంది కాబట్టి అదే అవుతుంది అనమాట. మనం సాల్ట్ వేస్తాం, పచ్చిమిర్చి అది వేస్తాం కదా, అట్లా అలా చేసేసి మొత్తం అందులో వేసేసుకోవాలి అంతే. మనము గారెల పిండి కంటే కొంచెం లూజుగా వస్తుంది అనమాట. గారెల పిండికి అయితేనేమో మనము తడి బట్ట మీద ఆరేస్తాం కదా పప్పును గట్టిగా రావడానికి పిండి. ఇంకా ఒక ఏ కప్పుతోనైతే మనం పప్పు తీసుకుంటామో ఆ కప్పుతో సగానికి పెరుగు తీసుకోవాలన్నమాట. పుల్లటి పెరుగు అయితే చాలా బాగుంటుంది. సో నేను మామూలుగా పులుపుదంటే ఒక 2 రోజుల క్రితంది తీసుకున్నాను అనమాట, హాఫ్ కప్పు. చక్కగా దాన్ని కలుపుకోవాలన్నమాట. లేదు పెరుగు లేదనుకుంటే ఈనో ప్యాకెట్ వేసుకోండి, అది లేదంటే ఈస్ట్ దొరుకుద్ది కదా. సో బ్రెడ్లల్లో వేస్తాము, కొన్ని కొన్ని రెసిపీస్లో వేస్తాము. మా డాలికుంటే అన్నీ అనమాట అలాంటివి. సో ఆమెకి ఎప్పటి నుంచో అలవాటు ఈ రెసిపీస్ అన్నీ. అంతకుముందు డైట్ తీసుకున్నప్పుడు అవన్నీ తెచ్చిపెట్టేసుకుంది, సేమ్ మళ్ళీ అదే డైట్ అనమాట. సో ఇప్పుడు ఈ తాలింపు కూడా రెడీగా పెట్టుకున్నాను అనమాట. నేను పెట్టుకుంటే ఇది నానేసరికి చల్లారిద్దని చెప్పేసి పెట్టేసరికి చల్లారిపోయింది. ఇంకా మళ్ళీ కొంచెం వేడి చేసి అప్పుడు ఇంగు వేయలేదు అనమాట. మళ్ళీ గుర్తొచ్చి వేడి చేసి కొంచెం ఇంగు వేసిన. ఇంగు వేస్తే ఏమైందంటే స్మెల్ బాగుంటుంది, తిన్నా కూడా మనం పెసరపప్పు లాంటివి తింటే ఇంగువ వేసుకోవాలి, పులుపులో అయినా సాంబార్లో అయినా. సో కంపల్సరీ నేను ఇంగువ వాడతాను అనమాట, ఏ పులుసు కూర చేసినా కూడా. ఇంగువ వేస్తే కమ్మటి వాసన వస్తుంది చారులకైనా దేనికైనా. ఇలాంటి పెసరపప్పు లాంటి వాటికి కూడా తాలింపులో వేసేయాలన్నమాట. ఆ ఇంగువ తాలింపులో వేసాను కదా, ఇప్పుడు కొంచెము ఏంటిది వంట సోడా వేస్తున్నాను. వేసుకుంటే మనము ఈనో ప్యాకెట్స్ ఉంటాయి కదా, అవైనా వేసుకోవచ్చు. అంత అవసరం అని చెప్పేసి నేను కొంచెం వంట సోడా వేసిన అనమాట. గడ్డలా గడ్డ కట్టింది, ఇట్లా గాలి కొంచెం పోయిందంటే గడ్డ కట్టేస్తుంది కదా. సో వేసి మళ్ళీ ఒకసారి మొత్తం కలిపేసుకోవాలన్నమాట. చూడండి అట్లా. సో వీలైతే చేయి పెట్టైనా కలుపుకోవచ్చు, లేదా ఇట్లా స్పూన్తోనైనా కలుపుకోవచ్చు. మొత్తం ఆ పెరుగుని ఇది సాల్ట్ మనం వేసిన వంట సోడా కలిపేటట్టు చక్కగా కలిపేసుకోవాలి. ఇట్లా మొత్తం అట్లా నురగలాగా వస్తుంది అనమాట స్పీడ్గా కలిపేస్తే. దాన్ని కూడా ఇప్పుడు అట్లా కలిపినాక ఇది కూడా ఒక 20 నిమిషాలు ఇది పక్క పెట్టేసుకోవాలన్నమాట. సో అది పులియడానికి అనమాట, అంతే. 20 నిమిషాలు సరిపోద్ది కరెక్ట్గా. సో 20 నిమిషాలు అయిపోయింది చూడండి, ఇట్లా కొంచెం పొంగింది కదా, అట్లా పొంగేస్తుంది అనమాట చూడండి అట్లా. ఇప్పుడు దానిలో మనం పెట్టుకున్న తాలింపు వేసేయాలి. ఎందుకంటే తాలింపు తీయలేదు, కొంచెం ఆయిల్ వేసుకున్నాను, తాలింపు గింజలు వేసుకున్నాను. సో ఇది నానసరికి పోయొచ్చు అనుకుని అది తాలింపు పెట్టేసుకున్న చల్లారిపోయింది అనమాట. ఇంగువ వేయడం మర్చిపోయినా, ఇంగువ వేస్తే కమ్మటి వాసన వస్తుంది, అందుకోసమని మళ్ళీ వేడి చేసి ఇంగువ వేసి పెట్టేసిన అనమాట. వేడి వేడిది వేయొద్దు, కొంచెం చల్లారినాకనే అలా కలుపుకోవాలి. ఏంటంటే మనము ఇవి పెరిగేసినాక 20 నిమిషాల్లో నానుతుంది కదా, ఆ లోపు అది కూడా చల్లారుతుంది. అప్పుడు కలిపేసుకొని మళ్ళీ ఒకసారి మంచిగా సో కలిపేసుకోవాలన్నమాట. చెయ్యి అలవాటు అంటే చెయ్యి వేసుకోవచ్చు. నేను చేసింది కొంచెమే కదా, ఇంకా నేను ఇద్దరికి సరిపోని చేసినాను కదా, అందుకోసమే పెద్ద స్పూనే కదా, ఆ స్పూన్తోనే కలిపేసుకున్నాను అనమాట చక్కగా. సో ఇడ్లీ పిండికి మనం ఎట్లా అయితే ఎంత జారుగా ఉంటుందో అంత సరిపోద్ది అనమాట. వాటర్ మాత్రం ఎట్టి పరిస్థితిలో వేసుకోవద్దు, వేస్తే పెరుగు మాత్రమే, ఆ పెరుగు చిక్కదనంతోనే సరిపోద్ది అనమాట. మరి గడ్డ పెరుగు అక్కర్లేదు, మరి నీళ్ళ మధ్య కూడా కాదు, మీడియం మన పెరుగు ఉంటుంది కదా అట్లా. సో అట్లా సరిపోతుంది. ఈలోపు నేను వాటరు ఇది నానేసరికి వాటర్ వేడి చేసుకుంటున్నాను, ఇడ్లీ గిన్నెలో వాటర్ పోసి. ఇంకా నేను ఆయిల్ బదులు ఇడ్లీ ప్లేట్కి నెయ్యి రాసుకుంటున్నాను. నెయ్యితోని స్మెల్ బాగుంటుంది, తినడానికి కూడా చాలా బాగుంటుంది. మామూలుగా ఇడ్లీలో కూడా సో ఇట్లా నెయ్యి అప్లై చేస్తాను అనమాట ఆయిల్ బదులు.
ఇంకా మొన్ననే చేసినాం కదా, నెయ్యి ఉందన్నమాట. ఇంకా నేను కొన్ని కొన్నిటికి చారు తాలింపులకైనా, సో సాంబార్ల తాలింపులకైనా, మన టమాటా రైస్కైనా ఇట్లా నెయ్యితోనే వేసేసుకుంటాను. ఒకటి మళ్ళీ ఇడ్లీలు చేసినా కూడా నెయ్యి అప్లై చేస్తాను అనమాట. చేస్తే అది తిన్నప్పుడు అనేది కమ్మటి వాసన వస్తూ ఉంటుంది అనమాట ఆ నెయ్యికి. సో అది కరెక్ట్గా నాకు 7 ఇడ్లీలకు సరిపోద్ది ప్లేట్లకి. ఇంకా కరెక్ట్గా ఒక, అందుకే లాస్ట్ ప్లేట్ తీసేసుకున్నాను. ఇంకా స్పూన్తో మెల్లగా వేసేస్తున్నాను అనమాట. ఈ రెసిపీ అన్నది మా డాలికి ఇచ్చిండ్రు. ఇస్తే ఎట్లా దాదాపు ఆమె 90% ఆమె చేసుకుంటుంది. కొన్ని అర్థం కానీ మాత్రం చెయ్యి మమ్మీ అని చెప్తుంది అనమాట. అంటే తను ట్రై చేసినవి అయితే తను పర్ఫెక్ట్గా మనకు చెప్పను కూడా చెప్పదు, తనే చేసేసుకుంటుంది. ఇట్లా ఎప్పుడు ట్రై చేయదనుకో, ఇప్పుడు ఫస్ట్ టైం ఇట్లా రావడం. ఓన్లీ దోశ వచ్చింది ఇదే మెథడ్లో, ఆనియన్స్ వేసి టమాటాలు వేసి ఇంకా వెజిటేబుల్స్ వేసి దోశ వేస్తుంది. సో ఇట్లా పప్పు నానబెట్టి మిక్సీ పట్టేసి ఇది మాత్రం ఇడ్లీ, ఈసారి ఇడ్లీ వచ్చిందనమాట. ఇంకా సో కరెక్ట్గా 7 ఇడ్లీలలో కొంచెం మిగిలితే 8వది అవుతుంది, కానీ ఇంకా మనం ఇంకో ప్లేట్ పెట్టాలి, ఆ ఒక్క ఇడ్లీ కోసం ఒక ప్లేట్ పెట్టాల్సి వస్తుంది. ఇంకా నేనే సర్దేసి అందులో ఇంత అందులో ఇంత వేసేస్తున్నాను అనమాట. ఇంకా అట్లా చేసేసి ఆ ప్లేట్లో ఓన్లీ వాటరు వేడి చేసినాను కదా, సో ఇడ్లీ గిన్నె జాగ్రత్తగా దింపి పెట్టేసుకోవాలన్నమాట. లాస్ట్ ప్లేట్ అనమాట ఇది. ఇంకా పై 2 9 9 వస్తాయి అన్నమాట. ఒక్క రౌండ్ వేస్తే మాకు ఫుల్గా సరిపోతాయి. మళ్ళీ మా టీచర్ తినడానికి సాయంత్రం ఒక 3-4 మిగులుతాయి అన్నమాట మేము తినగా. ఎప్పుడు ఇడ్లీలు వేసుకుంటాం ఒక రౌండ్కి. ఇది మాకు గోపాల్పూర్ నుంచి వచ్చింది ఇడ్లీ గిన్నె. ఆ ఇడ్లీ గిన్నె పాడైపోతే ఊరికే అంత లొట్టలు పోయినా కూడా అదే వాడాను నేను. ఇంకా ఇది తీసుకొని అక్కయ్య పంపించింది, ఇక అదే వాడతామన్నమాట. సో అది ఇది కూడా దీని టైం కూడా 8 నుంచి 10 నిమిషాలు సేమ్ మన ఇడ్లీ టైపే. ఇంకా అది ఎట్లా ఉడికిందో తెలుసుకోవాలంటే చూడండి ఎంత పెద్దగా వచ్చేసినాయో. సో ఈ పుల్ల ఇట్లా ఫోర్క్ అయినా లేదా మనము టీత్ పిక్ ఉంటుంది కదా, ఆ పుల్లతోనే చూడాలి. సో మనము కేక్ కట్ చేసినప్పుడు చూస్తాం కదా గుచ్చి, ఇంకా ఏం అంటలేదు కాబట్టి పర్ఫెక్ట్గా ఉడికినాయి అనమాట. సో మళ్ళీ ఒకసారి మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసి ఒక 2 నిమిషాలు అట్లా వదిలేయాలన్నమాట. ఇంకా ఆవిరంతా పీల్చుకున్నాక సో అట్లయితే చక్కగా ఉంటాయి. మనం మామూలుగా ఇడ్లీ చేసుకున్నప్పుడు కూడా అట్లా స్టవ్ ఆఫ్ చేసుకున్నాక ఒక 2 నిమిషాలు వదిలేస్తాం అనుకో, చాలా బాగా వస్తాయి అన్నమాట. ఇడ్లీలు చాలా బాగుంటాయి. అదే క్లాత్తో అయితేనే వెంట వెంటనే వేసేస్తారు, కానీ ఇట్లా అయితే ఒక 2 నిమిషాలు ఆగాలన్నమాట. ఇంకా ప్లేట్ తీసినాను నేను. ఇంకా ప్లేట్ తీసేస్తే ఇంకా మాకు టైం అవుతుంది, ఇంకా వర్క్ మీద ఉన్నది, తీసేస్తే అయిపోద్దని తీసి పెట్టేస్తున్నాను అనమాట.
సో మనం బ్రేక్ఫాస్ట్గా చేసుకోవచ్చు, మనం ఇట్లా ఉపవాసం ఉన్న రోజు నైట్కు ఇట్లా చేసుకోవచ్చు టిఫిన్ లాగా. సో చాలా నాకైతే బాగా నచ్చిందనమాట. ఎందుకంటే క్వాంటిటీ తక్కువ, అన్నీ మన ఇంట్లోనే ఉంటాయి. సో రవ్వ లేదు, బియ్యం లేదు, ఏమీ లేదు, ఓన్లీ పప్పుతోనే. సో ఈ స్పూన్ అన్నది మా అత్తమ్మ సామాన్ల కొట్లు ఉన్నప్పుడు ఇడ్లీలు తీయడానికి అని చెప్పేసి అందరు కొనుక్కుంటే తను కూడా కొనుక్కున్నది. అది ఇడ్లీలు తీయడానికని మేము పెట్టుకునేది అనమాట. సో తోక ఇరిగిపోయినా కూడా నేను వాడుతున్నది, పక్కల కూడా ఊడిపోయింది. సో అలాంటి చెంచాలు తీసుకొస్తున్నా కానీ సరిగ్గా రావట్లేదు. 2-3 తీసుకొచ్చిన నేను బయట, కానీ రావట్లేదు. దీంతోనే పర్ఫెక్ట్గా వస్తాయి అనమాట. నాకేమో ఇట్లా చేయి పెట్టి తీస్తారు కదా, నాకు అట్లా నచ్చదు. ఇట్లా స్పూన్ పెట్టే తీస్తాను నేను ఎక్కువ. ఇంకా అటు చేసి ఇటు చేసి ఆ కొండి ఇరిగిపోయింది, అయినా కూడా దాన్నే తీస్తున్నాను. దొరకబడదాం అలాంటి చెంచాలు. ఒక 3 వేసిన తనకి, ఇంకా 4 ఉన్నాయి. సో మాకు చెరొకటి, మా టీటు బాబు 2 తింటే తింటాడు, లేకపోతే మళ్ళీ డాలి మా డాలి కూడా తింటే ఇంకొకటి తింటుంది. సో ఆమె లెక్క ప్రకారం అయితే 3 ఇడ్లీలు. పెద్ద పెద్దగా వచ్చినాయి చూడండి, ఎంత పెద్దగా వచ్చినాయో చూసారా. చక్కగా ముట్టుకుంటే అయితే ఇట్లా స్పాంజ్ టైప్లో చాలా బాగా ఉన్నాయన్నమాట. సో దానిలోకి పల్లి చట్నీ అనమాట. ప్యూర్ పల్లీలు కదా, ఎక్కువ పల్లీలని పల్లి పొడితో మనకి ఇంకా దసరా నుంచి చట్నీలకు పల్లీల చట్నీనే వాడడం అవుతుంది. సో అట్లా డెకరేట్ చేసుకుందాం మంచిగా చక్కగా. ఏం లేదు, పచ్చిమిర్చిని చిన్న చింతపండు రవ్వ వేసినాను, పల్లీలు సాల్ట్ వేసిన, రుబ్బేసిన, తాలింపు పెట్టేసిన అనమాట. కాటుకలాగా రుబ్బితే ఎట్లా వచ్చింది చూడండి అట్లా. సో కొంచెము తనకు చట్నీ ఎక్కువ ఉండాలన్నమాట, అందుకోసం అని మళ్ళీ చిన్న గిన్నెలో పెట్టినాను. సో తీసుకుపోయి ఇచ్చేద్దాం, ఆకలిస్తుందంట. ఇదేమో పొద్దుంది ఏమేం చేసుకున్నదనమాట, ఆ చట్నీ కూడా ఉంది. సో అది కారం వేసి చేసిన అనమాట. ఇదేమో పచ్చిమిర్చి చట్నీ, సో అది కూడా పల్లి చట్నీనే. ఇంకా ఒక స్పూన్ వేసినాను. స్పూన్తో తింటా చేతితో తింటా చూడండి మీరు. ఆ చెయ్య పెట్టింది చూడండి ఇక టక్కున. అద్దు వద్దు అట్లా చేయితో తినాలి, కాలుతుందని మళ్ళీ దూరం జరిపేసింది. ఇంకా ఫస్ట్ వస్తుంది చూడండి, భలే జోక్ ఉంటుంది క్లిప్పింగు. ఎట్లా ఉన్నదంటే సూపర్, అట్లా నచ్చిందట. కొన్ని అయితే ఇట్లా మొహం పెడుతుంది ఇంకా అట్లా. సో అన్నీ కరెక్ట్ పర్ఫెక్ట్గా సరిపోయినాయి అనమాట. సో ఆ 3 ఇడ్లీలు తిన్నామంటే ఫుల్ అవుతుంది మనకి. ఇంకా సూపర్ అంటే సూపర్ డన్ అంటుంది. ఇంకా డబుల్ డన్ చెప్పమని మా సోని చెప్తుంది అనమాట. సరే సూపర్ అంట. బాయ్ అండి, ఉంటాను ఇంకా. మీ jyothi kamjula sagara. So ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కొంచెం షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి జ్యోతికి. సో కొంచెం టైం ఉండట్లేదు వీడియోస్ పెట్టాలంటే. ఇంకా ఫస్ట్ నేను అట్లా పెట్టగానే ఈ క్లిప్ వెనకకు వచ్చింది. స్పూన్తో పచ్చడిని ఫస్ట్ ఆమె తింటుంది అనమాట ఎప్పుడైనా. ఇంకా ఇదండి వీడియో. Thank you. Me jyothi kamjula sagara.